యకర్త జగతాం భర్త సంహర్త సంవిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. GRUHA YOGI YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక టాపిక్ చెప్తున్నాం. అదేంటంటే, చాలామంది వాస్తు సిద్ధాంతులు ఒక రకమైన కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తుంటారని చెప్పాను కదా. ఆ కన్ఫ్యూజన్ పేరు వచ్చేసి గజాల్లో మాత్రమే కట్టాలని చెప్పేసి. సో ఇలా గజాల్లో మాత్రమే ఆయాది పథకం కట్టాలి అని చెప్పే ఈ కొంతమంది వాస్తు వచ్చు అనుకొని చెప్పే సిద్ధాంతులు ఉంటారు కదా, వాళ్ళందరికీ నేను ఒక చిన్న క్వశ్చన్ ఇస్తాను నేను. మీరు ఎవరన్నా పూరించగలుగుతారా? సరే, మీరు పూరించండి. ఎంతమంది దీనికి సరైన ఆన్సర్ చెప్తారో చూద్దాం. సో ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కూడా మీరు దీనికి ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేయొచ్చు. యూట్యూబ్లో చెప్పేవాళ్ళు కూడా, సో మీరు కూడా యూట్యూబ్లో పెద్ద పెద్ద పేరున్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి. ముందుగా మనం థీమ్ మాట్లాడదాం. ఇక్కడ ఏంటంటే గజాల్లో, చదరపు గజాల్లో ఆయాది పదగణితం కట్టాలని చెప్పేసి మనం వీళ్ళు ఏం చేస్తారు, పొడవుని వెడల్పుని అడుగుల్లో తీసుకొని దాన్ని వచ్చినటువంటి చదరపు అడుగుల్లో ఉన్నటువంటి దాన్ని మళ్ళీ 9తో భాగించి ఇది చదరపు గజాల్లో పథకము అని చెప్తారు. సరే, చదరపు గజాల్లో పథకం అన్నప్పుడు పొడవు గజాలు మరియు వెడల్పు గజాలు చెప్పమంటే మాత్రం ఒక్కరు కూడా ముందరికి రారు. నేను చాలాసార్లు ఇదే చెప్పాను నేను. సో పొడవు గజాలు వెడల్పు గజాలు చెప్పాలి కదా. ఇప్పుడు నేను ఒక పదగణితం ఇచ్చాను, మీరు చూడండి. సో అది వచ్చేసి 52 గజాల 7 తస్సులు. సో ఇది పదం, ఇది గజాయం వస్తుంది. సో నక్షత్రం వచ్చేసి చిత్త నక్షత్రం వస్తుంది. సో ఇది పదగణితం. సో ఇప్పుడు దీనికి పొడవు గజాలు చెప్తాను నేను. మీరు అడుగుల్లో చెప్తే చాలు నాకు. వెడల్పు గజాలు చెప్తాను. అడుగుల్లో ఈ ఎన్ని అడుగులు వస్తుంది అన్నది మీరు చెప్తే సార్, తూర్పు పడమర ఎన్ని అడుగులు వస్తుంది, ఉత్తర దక్షిణం ఎన్ని అడుగులు వస్తుంది అని చెప్తే చాలు మీరు. అప్పుడు మీరు గజాలు అన్నమాట మాట్లాడడానికి ఒక బలమైన కారణం మీ దగ్గర ఉన్నట్టే. సో ఎవరైనా ప్రయత్నం చేయండి, మీరు మర్చిపోవద్దండి, ఎవరు కూడా తప్పించుకునే ప్రయత్నం అసలు చేయొద్దు. సో ఎగ్జాక్ట్గా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకు కన్ఫ్యూజ్ చేయడం కాదు, మీరు కన్ఫ్యూజ్ లేకుండా గణితం చేయండి. అప్పుడు అసలు విషయం అన్నది అందరికీ తెలుస్తుంది. సో ఓకేనా? ఇప్పుడు నేను పొడవు గజాలు చెప్తాను, వినండి. దీని ద్వారా తూర్పు పడమర ఎన్ని అడుగులు ఉందో ఖచ్చితంగా చెప్పాలి మీరు, ఓకేనా? రైట్. పొడవు గజాలు వచ్చేసి 9 గజాల 5 తస్సుల 8 తస్సులు. సో తూర్పు పడమర రాసుకోండి ఇది. సో ఉత్తర దక్షిణం వచ్చేసి 5 గజాల 16 తస్సుల 2 తస్సులు. సో ఇప్పుడు దీన్ని మీరు తీసుకొని పదగణితం చేయండి. సో దీనికి తూర్పు పడమర పొడవు ఎంత అడుగులలో చెప్పండి, ఉత్తర దక్షిణం పొడవు ఎంత అడుగుల్లో చెప్పండి, చాలు. సో అప్పుడు మీరు గజాలకు సంబంధించిన కాన్సెప్ట్ మీకు తెలుస్తుంది. యాక్చువల్గా గజాల్లో మనం పదగణితం కట్టాలంటే ఎప్పుడూ కూడా ఇప్పుడు 52 గజాల 7 తస్తులు అన్నాను. సో దీనికి మనం పొడవు గజాలు చెప్పాలి, వెడల్పు గజాలు చెప్పాలి. అది కరెక్ట్ ప్రొసీజర్. ఈ కరెక్ట్ ప్రొసీజర్లో చేస్తేనే ఆయాది పద్ధతి మీ గజాల్లో కట్టాలి అని చెప్పడానికి మీరు అర్హులు, లేదంటే మీరు చెప్పకూడదు. సో దీంట్లో మళ్ళీ రకాలు ఉన్నాయి. దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని కొలతలకు కూడా ఆయాది పదగణితం గజాల్లో, గజాలు, వీసాలు, కానుకలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ మోడల్స్ ఉన్నాయి. అన్ని మోడల్స్లో ఒకటే పదగణితాన్ని మనం ఆల్రెడీ చేసి ఇచ్చాం, అది మన ప్రసార మాధ్యమాల్లో కూడా పెట్టేశాం. సో మీరు ఎవరైనా సరే ఇది చేసే ప్రయత్నం చేయండి. మనం దీని గురించి ఇంకా కొంచెం ఆయాది పదగణితం గురించి ఇంకా వివరణ చెప్పుకుందాం ముందు రోజుల్లో. ఎంతమంది వస్తే అంతమందికి కూడా మీరేం ఇబ్బంది పడద్దండి. GRUHA YOGI ఆయాది పదగణితం అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో మీ అందరికీ చేర్చి మీకు దానికి సంబంధించిన డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. జయ జయశంకర, స్వస్తి.